హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది బగారా రైస్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇలాగనే చేసుకుంటూ చాలామంది చుట్టాలు ఎప్పుడు ఎక్కువ ఇంటికి వచ్చినప్పుడు ఇలా సింపుల్గా ఇలా చేసి పెట్టచ్చు. అందులోకి దీంట్లో కర్రీ వచ్చేసి కాంబినేషన్గా గుత్తి వంకాయ కర్రీ కానీ ఇలాగే చికెన్ కర్రీ, మటన్ కర్రీ చేసుకుని చాలా బాగుంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే రూమ్లో కనుక ఇట్లా సింపుల్గా చేసుకొని చాలా రుచిగా ఉంటుంది. దీంట్లోకి ఎక్కువ టైం కూడా పట్టదు, తక్కువ టైమే పడుతుంది, ఈజీగా ఉంటుంది. అందులో మనం దీంట్లో ఎక్కువగా మసాలా పౌడర్ వేయకుండా సింపుల్గానే చేసుకోవచ్చు. ఒకసారి ఎలా వీడియోలో చూడండి, నేను ఎలా తయారు చేసేది మీరు కూడా చూసి నేర్చుకోండి. ఒకసారి ఒక ఎప్పుడు చేసినా మీరు ఇలా పర్ఫెక్ట్గానే వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే లేట్ చేయకుండా వీడియోలో అయితే చూసేసేయండి. ఇప్పుడు నేను ఆ గ్లాస్తో గ్లాసున్నర రై బియ్యం అయితే తీసుకున్నానండి. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్ కాదు. మీరు కావాలనుకుంటే బాస్మతి రైస్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం అనేది మనము రైస్ అనేది ఒక గంట కానీ అర్ధ గంట కానీ నానబెట్టుకోవాలి ముందుగా. ఇక్కడ నేను కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. ఇది మీరు కావాలనుకుంటే రైస్ కుక్కర్లో చేసుకోవచ్చు, ఒక పాత్రలోనైనా చేసుకోవచ్చు, మట్టి పాత్రలో అయినా చేసుకోవచ్చు. మీరు ఏది ఉంటే అది చేసుకోండి దాంట్లో. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ అయితే పెట్టేసుకొని అందులో నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడని వేడెక్కాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనము ఇవన్నీ మసాలా చెక్క, లవంగాలు, రెండు మూడు యాలకులు, అలాగే సజీరా వేసుకొని ఒక మరాఠీ మొక్కలు మరాఠీ మొక్క ఉంటుంది కదండి, అది ఉడక వేసుకొని ఇలాగే బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇట్లా తుంచి వేసుకోండి. మీకు ఒక బిర్యానీ ఇట్లా పొడుగ్గా లేకుండా ఇట్లా కొంచెం కాస్త చుంచి వేసుకొని మీరు ఎట్లా కావాలంటే అట్లా వేసుకోండి. ఇవన్నీ మసాలా అనేటివి కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మనము మంట ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టేసుకోవాలండి. ఇది మీడియంలో పెట్టేసుకొని ఇట్లా బాగా ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనము ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ పొడుగ్గా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఆనియన్స్ ఎక్కువగా బాగా గోల్డెన్ కలర్గా రావాలి. ఆ కలర్ వస్తేనే మనకు రైస్ అనేది టేస్టీ సూపర్గా ఉంటుంది. ఆ విధంగా చేసుకోండి. ఆనియన్స్ అనేది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా గోల్డెన్ కలర్గా రావాలి. చూడండి, అట్లా ఆ విధంగా మనము ఇట్లా ఏం ఫ్రై చేసుకొని ఆ తర్వాత మిగతాటి కావాల్సినట్టు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు అయితే దీంట్లోకి ఇట్లా చూడండి ఆనియన్స్ అయితే బాగా ఆ కలర్ అయితే వచ్చినాయి కదా, ఈ కలర్ అయితే రావాలి మనకు. ఇందులోకి మనము ఒక మూడు పచ్చిమిర్చి వేసుకుందామండి. పొడుగ్గా కట్ చేసుకొని పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కాస్త బాగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఈ విధంగా మనము కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మిగతాటి కావాల్సినట్టు వేసుకుందామండి. ఇందులో కావాల్సింది మిగతాది ఇట్లా టమోటా, బాగా ఎర్రగా ఉండే టమోటా పెద్దదైతే ఒకటి చాలు, చిన్నవి అయితే రెండు తీసుకొని ఇట్లా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమోటాలు బాగా ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇట్లా బాగా మగ్గనివ్వాలి. కొంచెం బాగా ఎర్రగా ఉండే టమోటాలు తీసుకొని వేసుకోవాలి. ఇందులో బాగా ఫ్రెష్గా మనము దం ఇట్లా మిక్సీకి వేసుకున్న ఇట్లా రోలు ఉంటే రోట్లో దంచుకుని ఒక అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను ఒక స్పూన్ వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ అనేది కొంచెం పచ్చి వాసన పోయిందాక బాగా వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేయడం వల్ల రైస్కి చూ బాగా స్మెల్ బాగా వస్తుంది, అందులో చాలా బాగుంటుంది. కొంచెం బాగా ఫ్రెష్గా ఉండేది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇట్లా మూత పెట్టేసుకోండి. ఇట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత మూత పెట్టేసుకొని మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇట్లా మూత పెట్టుకోవడం వల్ల టమోటాలు ఇంకా తొందరగా ఇట్లా మగ్గు తొందరగా ఉడుకుతాయి, అందులో బాగా ఉంటాయి. ఇట్లా ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడు ఇందులోకి మనము ఇంకా కొద్దిగా పుదీనా వేసుకుందాము, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఈ రెండు వేసుకునే తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోండి. ఇట్లా చూడండి, ఇది బాగా సింపుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం రుచికి తగినంతగా సాల్ట్ అయితే వేసుకుందాము. కొద్దిగా వేసుకున్న తర్వాత మనం వాటర్ పోసేటప్పుడు కొద్దిగా వేసుకుంటాం మళ్ళీ. ఇప్పుడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసి చూడండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలపండి. ఇప్పుడు ఇందులోకి మనము వాటర్ అనేది పోసుకోవాలి. ఇదిగో చూడండి, మనం గ్లాసున్నర బియ్యం అయితే రైస్ అయితే తీసుకుని అదే గ్లాస్తో నేను మూడు గ్లాసులు అయితే వాటర్ పోసుకుంటున్నాను. చూడండి, ఇదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోసుకొని ఇందులో బాగా కొద్దిగా కల్లుప్పు వేసుకుందామండి. ఇట్లా వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత కొద్దిగా కల్లుప్పు వేసుకోండి.
కల్లుప్పు వేసుకుని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం బాగా కెళ్ళనివ్వాలి. అంటే బాగా కెళ్ళినప్పుడే మనము వేసుకోవాలి. ఆ తర్వాత రైస్ బియ్యం అనేది కొంచెం నిమ్మరసం పిండుకోండి, లైట్గా కొద్దిగా నిమ్మరసం పిండుకొని ఇప్పుడు ఒకసారి కలుపుకోండి ఇట్లా. ఇప్పుడు ఇట్లా వాటర్ బాగా కెళ్ళుతున్నప్పుడే మనము వేసుకోవాలండి. ఇట్లా చూడండి, బాగా ఇట్లా మరుగుతున్న కెళ్ళుతున్నప్పుడు కానీ వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం అనేది నానబెట్టినట్టు వేసుకోవాలి. ఇట్లా వాటర్ కెళ్ళుతున్నప్పుడే వేసుకుంటే మనకు రైస్ అనేది బాగా అవుతుంది, పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు చూడండి, అంతా ఆ విధంగా వేసుకొని లైట్గా మళ్ళీ ఒకసారి పైన రెండే రెండు చిటుకులు ఇట్లా నిమ్మరసం చల్లుకోండి చాలు. కొంచెం అన్నం రైస్ అనేది కొంచెం ఇంకా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి ఆ విధంగా అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకొని మూడు విజిల్సే చాలు ఈ కుక్కర్కి అయితే. ఇలా మూడు విజిల్స్ వచ్చినాక మనం ఆ తర్వాత ఆవిరంతా పోయినాక మూత తీసేసుకోవాలి. ఇగో చూడండి, ఆ విధంగా మూత తీసేసుకొని ఆవిరంతా పోయినాక మూత తీసేసుకొని అప్పుడు రైస్ చూడండి ఎలా ఉండేది మీకే తెలుస్తుంది. చూడండి, ఇంకా ఆ విధంగా మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చాలా బాగా అయింది నాకైతే. మీరు కూడా ఇట్లానే ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు చేసినా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే దీంట్లోకి మీరు ఎప్పుడైనా మసాలా గుత్తి వంకాయ మసాలా కర్రీ కానీ, చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ చేయండి. అదేవిధంగా ఇది ఎప్పుడు మనకు పెళ్ళిళ్ళలో, ఫంక్షన్లలో, ఏ ఫంక్షన్ అయినా ఇలాగే రైస్ చేసి వంకాయ కానీ చేసి పెడతారు కదా అండి. అదేవిధంగా మనం కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. నేను దీంట్లోకి అయితే గుత్తి వంకాయ మసాలా కర్రీ చేసుకున్నాను. ఇంతేనండి, చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నా ఛానల్ ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైనా బ్యాచిలర్స్ వాళ్ళు ఇట్లా ఈ విధంగా చేసుకొని సింపుల్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, నా తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది అనేది. కానీ చాలా బాగుంటుంది, మీరు చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.